పాల్పడాల్సినటువంటి అవసరం లేదు. ఏదైనా ఇవ్వటం తప్ప చేయి చాపే అలవాటే లేదు. ఇది మీ ద్వారా, ఎందుకంటే కొంత ప్రతిష్టకు భంగం కలిగింది కాబట్టి మీ ద్వారా మా పార్టీకి కానీ ఈ రాష్ట్ర ప్రజలకు నా నిజాయితీ ఏంటో తెలుసు కాబట్టి మీ ద్వారా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఏ ఇద్దరి మధ్య తగాదాలు వచ్చినా ఎమ్మెల్యేని ఫోకస్ చేయటం అనేటువంటిది కూడా కరెక్ట్ కాదు. ఇక్కడే కాదు, 175 నియోజకవర్గాల్లో కూడా నేను చెప్పేది, ఒక చిలకలూరుపేటే కాదు. ఎవరైనా ఎమ్మెల్యే దగ్గరకు వస్తారు చెప్పమని, దాన్ని న్యాయం చేయమని చెప్తాం, అంతవరకే చెప్తాం. కానీ వన్ సైడ్ నువ్వు చేసేవని చెప్పే అవకాశం ఎవరికి ఉండదు. అటువంటిది ప్రతి చిన్న విషయాన్ని ఎన్ఆర్ఐలు అని చెప్పేమో సోషల్ మీడియాలో వాళ్ళు కొంత వాళ్ళకు వాస్తవాలు తెలియకుండా ఎవరో ఒక వ్యక్తి చెప్పినటువంటి దాన్ని ఎన్ఆర్ఐ సోషల్ మీడియాను ఎన్ఆర్ఐ అను తప్పు చేస్తేనో డబ్బులు ఇవ్వాల్సి ఉంటేనో కూర్చోబెట్టి పరిష్కారం చేసుకోమంటాను నేను. ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు చూసుకోవాలి, మాకేంటి సంబంధం మధ్యలో? ఈ మధ్య ప్రతిదానికి కూడా ఎన్ఆర్ఐ అని చెప్పి సోషల్ మీడియా అని చెప్పి తప్పు ఒప్పు చూడకుండా సోషల్ మీడియాలో ఏది పడితే అది రాసేసి వాస్తవాల్ని కప్పిపుచ్చే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. వాస్తవాల్ని కప్పిపుచ్చుతూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ గత నిన్న కానీ ఈరోజు కానీ వచ్చినటువంటి వాటిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. పోలీసులు కూడా ట్రాఫిక్ విషయాల మీద మాట్లాడదామంటే వచ్చారు. నేను మాట్లాడి వెళ్ళినాక వాళ్ళు కాకతాళీయంగా జరిగింది తప్ప అది ఇంట్లో, దాన్ని కూడా నేను సమర్థించను. నేను కూడా దాన్ని ఇప్పుడు కూడా సమర్థించడం లేదు. పుట్టినరోజు వేడుకలు జరుపుకునేటువంటి సంస్కృతి మా కుటుంబంలోనే లేదు. కాబట్టి ఇటువంటి వార్తల్ని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఎవరైనా ఈ నిన్న ఈరోజు చేసినటువంటి వాటికి ఎవరి ద్వారా ఏ న్యూస్ ఛానల్లో ఏ పత్రికల్లో వచ్చినాయో వారినే మరలా తిరిగి నేను ఇచ్చినటువంటి దాన్ని కూడా చెప్పినటువంటి వార్తలను కూడా మళ్ళా తిరిగి రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయమని నేను కోరుతా ఉన్నాను.